ఇక్కడ బొమ్మలో చక్కని సందేశాన్ని ఇచ్చారు. Today, in a week, in a month, in a year, consistency is the key to success అని. దాని అర్థాన్ని మనం ఒకసారి వివేచన చేసినట్లయితే, ఏ పనైనా మొదలుపెట్టిన మొదటి రోజు చతురస్రంలాగా చాలా కష్టంగా అనిపిస్తుంది. ఈ పని మనం చేయగలమా, ఇది ఒక్క రౌండ్ కూడా వెళ్ళట్లేదే అనేటువంటి ఆందోళన కలుగుతుంది. అది ఒక వారం రోజులు నిరంతరంగా ప్రయత్నం చేయగానే ఆ తర్వాత ఒక సర్కిల్ లాగా మారి చక్కగా తోయడానికి వీలుగా ఉంటుంది. ఒక నెల మాత్రం ప్రయత్నం చేస్తే అది సైకిల్గా మారి ప్రయాణం చక్కగా సాగుతుంది. ఆ ప్రయత్నాన్ని ఒక సంవత్సరం కనుక కొనసాగిస్తే మనం ఆకాశంలో విహరిస్తున్నంత హాయిగా ఉంటుంది. అందుకోసమే సాధన చేయుమురా నరుడా సాధ్యము కానిది లేరురా అనే మాట మనకు తెలి తెలుసు. అలాగే సంస్కృతంలో సాధనాత్ సాధ్యతే సర్వం అని, ఇది అన్ని వృత్తుల వారికి ఉపయోగిస్తుంది. విద్యార్థి దశలో విద్యార్థి ప్రతిరోజు సాధన చేస్తుంటే అన్ని అంశాలు కూడా చాలా సులభంగా ఉంటాయి. అలాగే ఉద్యోగస్తులు కానీ, వ్యాయామం చేసేవాళ్ళు కానీ, డ్రైవింగ్ చేసేవాళ్ళు కానీ, ఇలా ఏ వృత్తి తీసుకున్నప్పటికీ నిరంతరంగా సాధన చేస్తూ ఉంటే ఆ వృత్తిలో నైపుణ్యాన్ని మనం పొందవచ్చు. అందుకోసమే నిరంతర సాధన, కన్సిస్టెన్సీ అనేది చాలా ముఖ్యం. సముద్రంలో అలలు ఒక బండరాయిని నిరంతరంగా తాగడం వల్ల ఆ బండరాయి తన యొక్క కరుకుతనాన్ని కోల్పోయి అది నునుపుగా తయారవుతుంది. అంటే అలా చాలా సున్నితంగా ఉన్నప్పటికీ, బండరాయి చాలా కరుగ్గా ఉన్నప్పటికీ, అలాంటి సున్నితమైన అల ఆ బండరాయిని తాకి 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 దాన్ని ఆ విధంగా మారుస్తుంది. అందుకోసమే మనం చేసే పనిని నిరంతరంగా ఆపకుండా గనక చేస్తున్నట్లయితే అది సులభంగా ఉంటుందని చక్కని బొమ్మల ద్వారా మనకు తెలియజేశారు. అందుకోసమే ఏ వృత్తిలో ఉన్నవారైనా, ఏ స్థితిలో ఉన్నవారైనా తమ పని నెమ్మదిగా నెమ్మదిగా పెంచుకుంటూ పోతే దాంట్లో సులభంగా ఉంటుంది. అచేతనంగా పడుకున్నటువంటి ఒక ఒక రోగి నెమ్మదిగా వేలు కదిలించడం, చేయి కదిలించడం, కాలు కదిలించడం, శరీరాన్ని కదిలించడం చేస్తూ ఉంటే ఆ చలనంలో లేచి నడిచేటువంటి పరిస్థితి కలుగుతుంది. అదే ఫిజియోథెరపీ అని మనకు డాక్టర్లు చెప్తుంటారు. సబ్స్క్రైబ్ ఆచార్యశ్రీసూక్తి ఛానల్.